పవన్ కళ్యాణ్కి సలహా ఇచ్చిన వదినమ్మ సురేఖ, నేతగా ఎదుగు, నటనను వదలకు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. తాను త్రివిక్రమ్ శ్రీనివాస్, సంతోష్ శ్రీనివాస్ నేసన్ దర్శకత్వంలో పనిచేయడానికి మూడు సినిమాలకు సైన్ చేశారు. ఇప్పుడు త్రివిక్రమ్ మూవీ షూటింగ్ వేగంగా సాగుతోంది. అయితే ఎన్నికల హడావుడి మొదలైపోయింది. కాంగ్రెస్, టీడీపీ, వైఎస్ఆర్సీపీల పార్టీని బలోపేతంగా చేసుకునే పనిలో పడిపోయారు. పవన్ తాను స్థాపించిన జనసేన పార్టీ ఇంకా బుడిబుడి అడుగులు వేసే స్థితిలో ఉంది. పెద్ద పార్టీలతో పోటీ పడాలంటే ఇప్పుడున్న బలం సరిపోదు. జనం మద్దతు కోసం వారి వద్దకు వెళ్లాల్సి ఉంటుంది. సో ప్రజల్లోకి వెళ్లాలా, సినిమాలు చేయాలా అని పవన్ ఆలోచనలో ఉన్నారు. ఈ సంగతి తెలిసిన వదినమ్మ సురేఖ గారు పవన్ కళ్యాణ్కి మంచి సలహా ఇచ్చారు. రాజకీయ నేతగా సేవ చేయడంలో తప్పు లేదు, అందుకోసం సినిమాలను వదలకు అని చెప్పారు. చిరు రాజకీయాల్లో అడుగు పెట్టడానికి సినిమాలు వదిలేశారు. అతను కష్టపడినా సీఎం కాలేకపోయారు. తరువాత సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు. ఈ అనుభవంతో నటనను వదలవద్దని సురేఖ గారు సూచించారు. అన్నని అన్నింటిలోనూ ఆదర్శంగా తీసుకునే పవన్ కళ్యాణ్ అమ్మ సురేఖ గారు ఇచ్చిన సలహా పాటిస్తారో లేదో కొన్ని రోజుల్లోనే తెలియనుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.